Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేయబోయే ఐటమ్స్ kala jamun. దానికి కావాల్సిన ingredients: gulab jam packet, sugar, oil. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో మనకి తగినంత వాటర్ వేసుకుందాము. పాకం పెట్టుకోవడానికి షుగర్ అంతా దాంట్లో వేసేసుకుందాం. షుగర్ ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతాయి అనుకుంటా. కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఆ షుగర్ కరిగే వరకు పాకాన్ని మనం చేసేసుకుందాం, కొంచెం తీగ పాకం వచ్చే వరకు. దాన్ని ఒక్కసారి కలిపేసుకుందాము. ఈలోపుగా మనము గులాబ్ జామ్స్ కలిపేసుకుందాం. ఆ ప్యాకెట్ను ఓపెన్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకుని వాటర్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనము మంచిగా మెత్తగా కలిపేసుకుందాం. సాఫ్ట్గా రావాలి అనుకుంటే కొంచెం మెత్త కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం మెత్తగా ఆ డౌని ప్రిపేర్ చేసుకోవాలి. సాఫ్ట్గా మనం ఆ డౌని మొత్తం ప్రిపేర్ చేసేసుకుని దానికి కాసేపు బౌల్లో పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం దాన్ని అక్కడ పక్కన పెట్టేద్దాం. ఈ లోపల మనం ఈ షుగరు మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు మనము ఈ కాలాజామున్లు చిన్న చిన్నగా మనము పీసెస్ తీసుకుని మనకి నచ్చిన షేప్లో, కాలాజామున్లు ఎక్కువ మట్టుకి ఈ షేప్లోనే ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోండి, లేదు అంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు. బుల్లెట్స్ లాగా చేసేసుకుందాం. అన్నీ ఒక్కొక్కటి మనం బుల్లెట్స్ లాగా అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం చేతికి ఆయిల్ రాసుకుని చేసుకుంటే మనకి బాగా వచ్చేస్తాయి. పాకం రెడీ అయిపోయింది. ఇక్కడ దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ ఎట్టెక్కగానే ఈ బుల్లెట్స్ని మనం ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుందామండి ఇవన్నీ బుల్లెట్స్ని.
కింద ఒక సైడ్ అంతా రోస్ట్ అయిపోయినాయి అండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుకుందాము. బ్రౌన్ అయిపోయినాయి అండి టూ సైడ్స్. మనం గులాబ్ జామ్ అయితే ఈ స్టేజ్లో తీసి పాకంలో వేసేసుకుంటాం. ఈ కాలా జామున్ కాబట్టి కొంచెం ఇంకా వేయించి వేయించిన తర్వాత తీసేసుకుని మనం డైరెక్ట్ ఆ షుగర్ సిరప్లో వేసేసుకుందాం. అలాగే మిగతాయి కూడా వేయించేసుకుందాము. చూడండి బ్రౌన్ అయిపోయినాయి. ఇప్పుడు మనం మళ్ళీ తీసి మళ్ళీ ఆ షుగర్ సిరప్లో వేసేసుకుందాం. ఎమ్మి ఎమ్మి కాలా జామున్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఈజీ వేలో. మీకు కనుక నాకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.